నమస్తే, నేను Sumalatha. Welcome to A P ten news.
నెల్లూరు జిల్లా కావలి బ్రిడ్జి సెంటర్ నందు కూటమి ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా టిడిపి నాయకులు తిరివిధి ప్రసాద్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చే దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పనిచేస్తుంటే బ్రహ్మంగారు చెప్పినట్లు కావలిని కనకపట్నం చేసే విధంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కష్టపడి అహర్నిశలు పనిచేస్తున్నారని కొనియాడారు. కావలి రూపురేఖలను మారుస్తున్న గొప్ప వ్యక్తి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అన్నారు. ప్రజల ఆశీస్సులతో కూటమి ప్రభుత్వం ద్వారా రాష్ట్రం మరియు కావలి అభివృద్ధి చెందుతుందని అన్నారు.
ఈ రోజున మన ప్రీతమ నాయకులు, కావలి అభివృద్ధి ప్రదాత, కావలి కనకపట్టణం చేసేందుకు ఒక రథసారథిగా కావలిలో విచ్చేసి అనూహ్య స్పందనతోటి అనేక వేలాది మంది ప్రజల యొక్క ఆశీస్సులతోటి వంద రోజులు శాసనసభ్యులుగా గెలిచిన తర్వాత నేటికి వంద రోజులు పూర్తి పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ రోజున మన సిటీ సెంటర్లో సిద్ధు గారు, మన మధుబాబు నాయుడు గారు, మన మిత్రుల బృందం అందరూ, దేవకొండ శ్రీనివాసులు, ఆలా శ్రీనివాసులు, అందరి మిత్రుల బృందం అందరి ఆధ్వర్యంలో ఈ రోజున మరి మన కృష్ణారెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి
పాలాభిషేకం, వర్షాభిషేకం కూడా వస్తుంది.
అదేవిధంగా ఆయన వచ్చినప్పటి నుంచి కూడా, గెలిచినప్పటి నుంచి కూడా ఎప్పుడూ లేని విధంగా జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ లో కూడా వర్షాలు పడటం అనేది అది మనందరికీ కూడా ఆయన ఆశీస్సులు మనందరికీ కూడా ఆనందదాయకం. అదేవిధంగా ఈ రోజు వంద రోజులు మరి పాలాభిషేకం చేస్తుంటే భగవంతుడు ఆశీస్సులు ఆయనకు మెండుగా ఉన్నాయని చెప్పి చెప్పేదానికి, ఈ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు ఉన్నాయని చెప్పేదానికి ఈ రోజు వర్షాభిషేకం కూడా ఈ రోజు జరుగుతుందంటే అంతకన్నా మీరు మించిన ఆనందం, ఆశీస్సులు, భగవంతుడు ఆశీస్సులు ఆయనకి వేరే ఉండవు. మరి కావలిని కనకపట్నం చేసే విధంగా ఆయన ఏదైతే ఎలక్షన్లలో ఒకసారి నాకు అవకాశం ఇవ్వండి, ఈ నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తారని చెప్పినప్పుడు ఈ ప్రజలందరూ కూడా నమ్మి ఆయన గెలిపించడం జరిగింది. వచ్చిన తర్వాత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ముసునూరు రోడ్డుకి వాళ్ళకి గతి శుద్ధి లేక వాళ్ళ కార్లు కూడా దబి దబిమని పోతున్న సందర్భంలో మరి వారం రోజుల లోపల రోడ్డు వేసి మరి ప్రజలకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ఏ విధంగా ఎక్కడా కూడా లేని విధంగా వంద అడుగుల ఎత్తులో జాతీయ జెండా చేయటము, మరి నియోజకవర్గంలో నియోజకవర్గానికి అభివృద్ధి చేసినటువంటి నాయకులను గుర్తుంచుకొని, అదేవిధంగా దేశ స్థాయిలో ఉన్న నాయకులు, వివిధ రంగాల్లో పనిచేసినటువంటి నాయకులు గుర్తించుకొని మరి అక్కడ ఒక మంచి సెల్ఫీని పెట్టడం జరిగింది. అదేవిధంగా గత పది సంవత్సరాల నరక యాతన, ఐదు సంవత్సరాలు అగ్ని గుండంగా మారినటువంటి ఉత్తరపేట రోడ్డుకి కేవలం చెప్పిన విధంగా మరి సెప్టెంబర్ ఒకటో శంకుస్థాపన చేస్తానని చెప్పిన తర్వాత తొమ్మిది తొమ్మిది కిలోమీటర్ల పాదయాత్ర బురదలో నడుస్తూ వెళ్లి, అంటే ఆ రోడ్డు యొక్క పరిస్థితి ప్రతి ఒక్కరు కూడా తెలియాలని ఆలోచనతోటి పాదయాత్ర చేసి రోడ్డు చక చక చకని రోడ్డు చేస్తుంది. ఇంతకన్నా అభివృద్ధి ఒక లక్ష్యం అనేది.
కనీసం ఒక రెండు సంవత్సరాల్లో మనం ఏదైతే కలలు కన్నామో వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పినట్టు విధంగా కావలి కనకపట్నం అనేది మరి అన్ని విధాలుగా కూడా ఆయన మన అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్తాడు. మనం కేవలం మనం ఆయనకు సపోర్ట్ గా అండగా ఉండి ఆయన ఆ కార్యక్రమాల్లో మనందరం కూడా పాల్గొని ఆయన ప్రజల ఆశీస్సులు అన్ని ఉండే ఉండే విధంగా చేస్తే అంతకన్నా మనం అందరూ కూడా కలలు కన్నట్టు కనకపట్నాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Ashok the men's salons order me Ashok Ashok the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.